నీట్ కోచింగ్ సెంటర్లలో టాప్ వన్ గా ఉంది శ్రీ ఆద్య మెడికల్ అకాడమీ. అడ్మిషన్స్ జరుగుతున్నవి, సంప్రదించండి.
నా పేరు డాక్టర్ cl venkat rao. కళ్ళు, సారా, బీరు, బ్రాందీ, విస్కీ పేరేదైనా అన్నీ ఒకే కేటగిరీకి చెందిన మద్యము. కొంతమంది బీరు తాగితే ఆరోగ్యంగా ఉంటామని చెప్పి ప్రచారం చేస్తారు. వేసవి కాలంలో బీరు తాగితే మంచిదని ఒక దుష్ప్రచారం చేస్తారు. బీరులో కూడా ఉండేది మద్యమే, అన్నిట్లో ఉండేది ఆల్కహాల్. ఏది తాగినా కూడా మన ఆరోగ్యం చెడిపోతుంది. మద్యము సేవించే వాళ్ళు ఏ అవయవాలు పాడైపోతాయి? మొదటిది కాలేయము, లివర్, మనం కార్జ్యం అంటాం. రెండోది క్లోమ గ్రంథి, ప్యాంక్రియాస్. మూడు మూత్రపిండాలు, కిడ్నీ. నాలుగు చాలా మోస్ట్ ఇంపార్టెంట్, మరి భార్యాభర్తల యొక్క సంబంధాలను దగ్గరగా ఉంచేది మనకు పుత్రవాత్సల్యం. అంటే పుత్రులు, కొడుకులు, కూతుళ్ళు పుట్టాలంటే ఆ పురుషాంగం అంగస్తంభనం జరిగితేనే కదా పురుషాంగము పనిచేయటము, పురుషనాళ నుంచి వీర్య కణాల ఉత్పత్తి అది కూడా పోతుంది. ఆ దాంపత్య జీవితంలో, సంసార జీవితంలో ఆ సుఖం కూడా పోతుంది. ఇక కాలేయానికి వస్తే కాలేయంలో మొదటి దశలో ఈ మద్యము సేవించేటప్పుడు కొవ్వు చేరుతుంది. ఆ కొవ్వు చేరినాన్ని ఫ్యాటీ లివర్ అంటారు. పొట్టకు అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేస్తే ఫ్యాటీ లివర్ తెలుస్తుంది. తర్వాత కాలేయం గట్టిపడుతుంది. గట్టిపడిన తర్వాత దాని మీద బుడిపెలు ఏర్పడతాయి. కాలేయం మీద బుడిపెలు ఏర్పడిన అటువంటి కండిషన్ని వైద్య పరిభాషలో సిర్రోసిస్ ఆఫ్ లివర్ అంటారు. అది వచ్చిన తర్వాత ముఖం ఉబ్బిపోతుంది, కాళ్ళు ఉబ్బిపోతాయి, పొట్టలో నీరు చేరుతుంది, బొడ్డు ముందుకు పొడుచుకొస్తుంది. రొమ్ములు ఉంటాయి కదా, వృష వక్షోజాలు. ఈ కాలేయము చెడిపోయిన వాళ్ళకి వక్షోజాలు స్త్రీకి ఎంత ఉంటాయి అంత లావున వస్తాయి, అంతలావు పెరుగుతాయి. అదేంటంటే మొగాడికి వక్షోజాలు పెరగటం ఏంటి అని అనుమానం రావచ్చు. ఈ కాలేయం చెడిపోయిన తర్వాత పురుష హార్మోన్ల యొక్క పరిమాణం తగ్గిపోయి స్త్రీ హార్మోన్లైన ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రోన్లు పెరిగిపోయి రొమ్ములు పెరిగిపోతాయి. పెరగటమే కాదు, కొంతమందికి తీవ్రమైన నొప్పి కూడా వస్తుంది. ఆ వక్షోజాల సైజు పెరగటం, నొప్పి రావటం. వృషణాలు వీర్య కణాలను ఉత్పత్తి చేసి పురుషాంగ స్తంభనకు దోహదపడే పురుషాంగము కూడా డౌన్ అయిపోతుంది. వికెట్ డౌన్, వీర్యకణాల ఉత్పత్తి తగ్గిపోతుంది, అంగస్తంభనం జరగదు, అసలు లైంగికమైన కోరికలే రావు. యుక్త వయసులో కాలేయం చెడిపోతే ఇక భార్యతో సంసార జీవితానికి పనికి రాకుండా పోతాడు. పిల్లలు పుట్టకముందే కాలేయం చెడిపోతే ఇక పిల్లలు కూడా పుట్టే అవకాశం ఉండదు. ఈ కాలేయంతో పాటు క్లోమ గ్రంథి, ప్యాంక్రియాస్ అని ఉంటుంది. మద్యపానం సేవించే వాళ్ళు ఆ క్లోమ గ్రంథిలో చీము కణాలు, సూక్ష్మజీవులు చేరి చీము పట్టటం, నీరు పట్టటం, కుళ్ళిపోవటం, కుళ్ళిపోయి ప్యాంక్రియాస్ క్లోమ గ్రంథి చెడిపోవటం వల్ల మద్యపానం వల్ల షుగర్ వ్యాధి వచ్చేస్తుంది. కొంతమంది పోలికి పెట్టుకుంటారు, నేను రెండు రెండు పెగ్గులు తాగుతున్నానండి, ఈ నా పక్కనున్నాడు ఫుల్ బాటిల్ తాగుతాడు, వాడు ఏనుగులా దుక్కలా ఉన్నాడు, నేను రెండు పెగ్గులు తాగుతుంటే నా క్లోమగ్రంథి పోయిందేంటి, ప్యాంక్రియాస్ పోయిందేంటి, కారణం ఏంటని అడుగుతారు. ఇది శరీర తత్వాన్ని బట్టి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే, ఎవరైతే మద్యము సేవించిన తరువాత పౌష్టికాహారం తింటారో కొంతమంది తాగుతూ తాగుతూ చేపలా తాగి పడుకుంటారు, ఇక ఏం తినరు. కేవలం మద్యంతోనే కాలము గడిపే వాళ్ళకి అవయవాలు పాడైపోతాయి. ఇంకా కొంతమంది మంచి బుద్ధిమంతులు రాత్రిపూట ఒక పెగ్గుకో రెండు పెగ్గులతో పరిమితంగా ఉంటారు. ఇక కొంతమంది నిద్ర లేవగానే వాళ్ళ కాఫీ టీ కాదు, నిద్రతోనే నిద్ర లేవగానే బెడ్ కాఫీ బదులు బెడ్ టీ బదులు మందు పోసుకుంటారు. పొద్దున్నే ఒక డోసు, ఇక మళ్ళీ కిక్కు దిగినప్పుడల్లా తాగుతూ ఉంటారు. ఏది కొంతమంది మూడు నాలుగు గంటలకు ఒకసారి కాఫీ టీ తాగుతారు, అటు తాగేస్తుంటారు. పొద్దున్న ఒకసారి, మళ్ళీ పన్నెండింటికి ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి, రాత్రి ఒకసారి, రోజుకి ఐదు ఆరు సార్లు తాగేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు మామూలుగా మన ఆయుష్ వాళ్ళ భారతదేశంలో సగటు ఆయుష్ డెబ్బై సంవత్సరాలు. ఇట్లా రోజుకి నాలుగైదు సార్లు తాగేవాళ్ళు డెబ్బై సంవత్సరాలు కాదు కదా, ముప్పై ఐదేళ్ళకి వెళ్ళిపోతారు. అంటే అర్ధాయుష్తోనే వెళ్ళిపోతారు. ఈ క్లోమగ్రంథి చెడిపోయినప్పుడు పొట్టలో తీవ్రమైన నొప్పి వస్తుంది. ఈ వచ్చిన నొప్పి నడుంకు పాకుతుంది. రక్త పరీక్ష చేస్తే సీరం అమైలేజ్ అనేది బాగా పెరిగిపోతుంది. ఈ క్లోమగ్రంథి యొక్క మార్పులు, చీము, అక్కడ నీరు జారటం, చెడిపోవటం కొంతవరకు అల్ట్రాసౌండ్ స్కానింగ్ పరీక్ష చేయటం ద్వారా మనకు తెలుస్తుంది. క్లోమగ్రంథి గురించి పూర్తి అవగాహన కలగాలంటే మనము సిటీ స్కాన్ సిటీ స్కాన్ చేయటం ద్వారా పొట్టకి క్లోమగ్రంథి గురించి పూర్తి సమాచారం మనకు లభిస్తుంది. ఈ కాలేయం చెడిపోయినప్పుడు, పూర్తిగా చెడిపోతే సిర్రోసిస్ పరిస్థితిలో అన్నవాహికలో రక్తనాళాలు పొంగుతాయి. రక్తనాళాలు పొంగి అవి పగిలి రక్తపు వాంతులు అవుతాయి. రక్తపు వాంతులు అవ్వచ్చు. కొన్ని సందర్భాల్లో అన్నవాహికలో రక్తము చిన్న పేగులు గుండా పెద్ద పేగు కింద కిందకొస్తే నల్లగా మలము రోడ్డు మీద తారులా ఉందంటే అది అన్నవాహికలో రక్తనాళాలు కానీ ఎక్కడైనా జీర్ణకోశంలో రక్తస్రావము జరిగినప్పుడు మలము నల్లగా జిగురుతో రోడ్డు మీద తారు ఉన్నలా ఉంటుంది. ఈ కాలేయము చెడిపోయి సిరోసిస్ వచ్చిన వాళ్ళకి రక్తములో అమోనియా ఉత్పత్తి పెరిగి ఈ అమోనియా మెదడుకు వెళ్ళటం ద్వారా ముందు కొంచెము పిచ్చి పిచ్చిగా మాట్లాడటం, వాళ్ళ పేరు అడిగితే చెప్పలేకపోవటం, కొంచెం మానసిక పరిస్థితి మారి నిదానంగా అపస్మారక స్థితికి వెళ్ళి కోమాలోకి వెళ్ళిపోతారు. ఈ సిరోసిస్ ఉన్నవాళ్ళు మలబద్ధకం ఉండకూడదు. వాళ్ళకి మలబద్ధకము ఉన్నవాళ్ళు సిరోసిస్ ఉండి కాలేయం చెడిపోయి మలబద్ధకం ఉండటం వల్ల కోమాలోకి వెళ్తారు. అందుకే ఈ కాలేయం చెడిపోయి మలబద్ధకం ఉన్నవాళ్ళు డుఫాలాక్ అనే ఒక సిరప్ ఉంది, దీన్ని లాక్టులోజ్ అంటారు. లాక్టులోజ్ అనే సిరప్ వాడితే వాళ్ళు కోమాలోకి వెళ్ళే అవకాశం తక్కువ. మద్యము మానేస్తే క్రమేణా కాలేయం కోలుకుంటుంది. పూర్తిగా కాలేయం చెడిపోయింది, చిన్న వయసు, ఇక నేను మళ్ళీ జీవితంలో మద్యము స్వీకరించను అంటే కాలేయము మార్పిడి చికిత్స చేయటం ద్వారా మళ్ళీ వాళ్ళ ఆయుష్ని పొడిగించే అవకాశం ఉంటుంది. కనుక సరదాగా అలవాటైంది మద్యం. ఎవరో ఫ్రీగా పోయిచ్చాడు మొదట్లో, స్నేహితులో బంధువులో ఏదో నాకు కలిసి వచ్చిందని చెప్పి పార్టీలు ఫంక్షన్లో మొదలవుతుంది. సరదా ఉచితం, తర్వాత అలవాటు అవుతుంది, మనం కొనుక్కుని తాగాలి. సరదా అలవాటల్లో పోయి వ్యసనం అయిపోతుంది. ఇక వ్యసనం అయిపోతే జీవితమే నాశనం. ఉద్యోగానికి పనికిరాడు. మరి ఎవరు కూడా అసహించుకుంటారు. పగలు పూట మద్యము సేవించే వాళ్ళను అసహించుకుంటారు. ప్రైవేటు ఉద్యోగానికి పనికిరాడు, గవర్నమెంట్ ఉద్యోగానికి పనికిరాడు. ఇక రాత్రిపూట నైట్ డ్యూటీ భార్య దగ్గర చేయటానికి కూడా అర్హత కోల్పోయాడు. ఆ డ్యూటీ లేదు, తాగి పడుకోవటమే. ఎందుకు పెళ్లి చేసుకుంటాం? పెళ్లి చేసుకున్నప్పుడు దాంపత్య జీవితం లేకుండా అంటే నీతో పాటు నీ భార్యకు కూడా హింసనా? కనుక అన్ని రకాలుగా కుటుంబము సర్వనాశనం అయిపోతుంది. నువ్వు అనారోగ్యంతో మృతి చెందుతారు. కనుక ఇటువంటి మద్యాన్ని పాశ్చాత్య దేశాల్లో మనలాగా తాగరు. రాత్రిపూట ఒక పెగ్గు తాగుతారు. ఎవరైనా ఒక పెగ్గు నీళ్ళల్లో కలుపుకుని మనం భోజనంలో ఒక గంట సేపు అరగంట భోంచేసేటప్పుడు మంచినీళ్ళ బదులుగా ఈ ఒక పెగ్గు మద్యాన్ని నీళ్ళల్లో కలిపి తాగితే దానివల్ల పెద్ద ప్రమాదం ఉండదు. ఇక నీళ్లు కలుపుకోకుండా నేను గొప్ప అన్నట్టు నీటు తాగుతున్నా నీటు తాగుతున్నా అంటాడు. నువ్వు నీటు తాగితే నీట్గా చచ్చిపోతావు. బీర్లు పోటీ పడి వేసవి కాలంలో ఐదు ఆరు, అదేమన్నా బానపొట్ట? ఐదు సీసాలు ఆరు సీసాలు బీర్లు తాగితే అవయవాలు ఉంటాయా? మొత్తము డ్యామేజ్ అయిపోతుంది. కనుక ఈ మద్యము మన వ్యక్తిగతంగా కుటుంబాన్ని సర్వనాశనము చేస్తుంది. అందుకని మద్యం మద్యానికి దూరంగా ఉండండి.